Hello guys, welcome back to my channel. ఈరోజు నేను మా హస్బెండ్ గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నానండి. సో మనకి ప్రేమ దొరికినప్పుడు మనం నిలబెట్టుకోవాలి. సో డబ్బులు ఉన్నాయి కదా అని ఆడవాళ్ళని ఏడిపించుకుంటా అంటే లైక్ ఆడవాళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు పెట్టడం చాలా రాంగ్. అది మా హస్బెండ్ ఎప్పుడు తెలుసుకుంటాడో నాకైతే తెలీదు. అతను నేను ఎప్పుడైనా అలిగినా కూడా, నేను ఫుడ్ తినకపోయినా కూడా నన్ను ఏం తిను అని కూడా అడగరు. డే వన్ నుంచి అంతే, మ్యారేజ్ అయిన డే వన్ నుంచి అంతే. సో మనం ఆడవాళ్ళం ఎక్కువ ప్రేమించేస్తాం, అది మనం చేసే పెద్ద మిస్టేక్. సో మనం కూడా ఎక్కువ ప్రేమించొద్దు. వాళ్ళు ఎట్లా ఎలాగైతే మనతో తెలివిగా ఉంటారో మనం అలానే ఉండాలి. నేను ఈ మధ్య తెలుసుకున్నాను. మా హస్బెండ్ మంచిగా మారి మేమిద్దరం కూడా మంచిగా హ్యాపీగా కలిసి ఉండే డేస్ రావాలి. సో అటువంటి డేస్ కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నాను. నా హస్బెండ్ లాంటి ఒక మైండ్ సెట్ యా మారతాడని నమ్ముతున్నాను. చూడాలి అతను ఎంతవరకు మారుతాడు అనేది. అంటే ఆడవాళ్ళు అంటే ఒక చీప్ కదా, అంటే మా హస్బెండ్ కానీ నేను ఇంకా కొందరిని చాలామందిని కూడా విన్నాను. సో ఈజీగా అనేస్తారు, ఇంట్లోంచి వెళ్ళిపో నువ్వు ఇట్లా. సో యా ఈరోజు నా హస్బెండ్ నన్ను కొన్ని మాటలు ఇట్లాంటివి అయితే అన్నారు. సో తప్పకుండా నేను దానికి ఫ్యూచర్లో అయితే సమాధానం అయితే ఇస్తాను. అది ఎలా అంటే, నేను ఇప్పుడు మంచిగా చదువుకొని నాకంటూ ఒక మంచి స్థాయి వస్తే ఆటోమేటిక్గా నా హస్బెండ్ నన్ను ఇంట్లో నుంచి పంపించడానికి అసలు ఇష్టపడ్డు. ఎందుకంటే నాతో అవసరం ఉంటుంది అప్పుడు తనకి. ఇప్పుడు నేను ఒక నార్మల్ హౌస్ వైఫ్ని, నాకే ముందే నాలెడ్జ్ లేదు ఇంకా ఇంకా సో ఈజీగా నేను చాలా ఈజీ అతనికి, ఓకే వెళ్ళిపో అట్లా. కానీ నా అంత ప్రేమించే వాళ్ళైతే అతనికి ఎవ్వరు దొరకరు. నా అంత నిజాయితీగా ఉన్న వాళ్ళు కూడా ఎవ్వరు దొరకరు. నా అంత జెన్యున్గా ఉన్న అమ్మాయిలు కూడా అతనికి దొరకరు. ఈ కాలంలో మ్యాక్సిమం బాయ్స్ అండ్ గర్ల్స్ ఇలానే ఉన్నారు. సో ఒక కపుల్ని తీసుకుంటే అమ్మాయినా అలా ఉంటుంది, లేదా అబ్బాయినా అలా ఉంటారు. సో నా లైఫ్లో మా హస్బెండ్ ఇలా ఉన్నారు. ఏం చేద్దాం, నసీబ్, అదే రాత అంటారు కదా. సో చూడాలి, కష్టపడితే అయినా తప్పకుండా సక్సెస్ అవుతాం. కష్టపడకపోతే ఏం చేయలేం. నేర్చుకుంటూ డిసీజ్ తెచ్చుకోవడమే. మనల్ని బాధ పెడతానే ఉంటారు, తొక్కుతానే ఉంటారు. సో ఆ తొక్కుకోకుండా మనం సక్సెస్ అయి చూపించాలి, అదే లైఫ్ అంటే. ఇది తెలుసుకోనికి నాకు ఎయిట్ ఇయర్స్ టైం పట్టింది. ఇదే నాకు ఇదే విషయం లాస్ట్ ఇయర్ నా హస్బెండ్ మెంటాలిటీ, మా అత్తగారి మెంటాలిటీ, మా వీళ్ళందరివి నాకు అర్థమై ఉండింటే నేను ఎంతో హెల్తీగా ఉండేదాన్నేమో అండి. ఇప్పుడు నేను చాలా హెల్తీగా ఉన్నాను. బట్ ఈ మధ్య గ్యాప్ ఉంది కదా, twenty twenty three twenty twenty three and twenty twenty ఫోర్లో నాకు వచ్చిన హెల్త్ ఇష్యూస్ నేను ఎప్పటికీ మర్చిపోను. ఆ టైంలో మా హస్బెండ్ బిహేవియర్ కూడా నేను అస్సలు మర్చిపోను.
నేను మంచిగా చదువుకుంటాను. సో ఇప్పుడు నాకు ఈ మనీ అనేది అవసరం ఉంది కాబట్టి నేను ఈ యొక్క ఛానల్ అనేది రన్ చేయడం జరుగుతుంది. అందరూ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, నాలాంటి వాళ్ళు కూడా హెల్ప్ చేయండి. మీ యొక్క హెల్ప్ అనేది నాకు చాలా అంటే చాలా చాలా అవసరం. మనం ఎంతో మందికి హెల్ప్ చేస్తాం. సో అట్లనే నాకు కూడా హెల్ప్ చేయండి. Please subscribe guys. Bye all. తప్పకుండా చేయండి.